కర్నూలు జిల్లా కేంద్రానికి పక్కనే తాతల తండ్రుల నాటి నుండి వంద సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ వస్తున్న దళితుల భూమిని ఒక్కొక్కటిగా ప్రభుత్వం లాక్కుంటూ దళితులను నిరాశ్రయులను చేయడం తగదని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు విమర్శించారు. బుధవారం కేవీపీఎస్ ప్రతినిధి బృందం కర్నూలు మండలం మునగాలపాడు గ్రామంలో ప్రభుత్వం ఆక్రమణకు గురవుతున్న దళితుల భూములను పరిశీలించి బాధిత దళితులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.
ఏదో వాడుకుంటూ ఉన్నటువంటి భూములు తప్ప ఇంకేముంది? కాబట్టి ఉన్నదాన్ని పోగొట్టుకున్న తర్వాత కనీసం ఆల్టర్నేట్ ప్రభుత్వందే కావచ్చు కాదు, ఆల్టర్నేట్ చేసి మేము బతుకుతూ ఉన్నటువంటి అలాంటి బతుకుని ఇంకో దగ్గర చూపించాలి కదా. జిరాక్స్లు అవన్నీ ఉన్నాయా?
అదొక ఈ పొలాలకి వాటర్ రావడము, అక్కడ నుంచి వాటర్
కావాల్సి వాటర్ పిల్లం పెట్టి మా మీద ఇది
పెట్టి
అవులే అవులే
వీళ్ళు సాగులో లేరన్నట్లుగా వాళ్ళు సృష్టించి
ఇలా సృష్టించినారు అట్లా.
అవులే అవులే అవులే.
ఈరోజు ఈ పని వరకు ఆ ఉద్దేశం
వాళ్ళు ఆల్రెడీ పొలం తీసుకోవాలనే ఉద్దేశంతో నిలుస్తున్నారు.
మేము అనుకోలే ఏదో లేదా ఈరోజు కొట్లాడినాము, ఈరోజు తీసాము రేపు తీసాము కంపెనీ
వాళ్ళు ప్లాన్ మీద ఉన్నారు.
అంటే
పెడుతుంది అన్నారు కానీ.
మరి ఒక పని చేద్దాం.
కమిషనర్ గారు.
ఈరోజు నేను విజయవాడ పోతున్నా ఈరోజు నైట్. ఒకవేళ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ నాకు ఏడున్నర ఎనిమిది లోపు అందజేయగలిగితే, ఏడున్నర ఎగ్జాక్ట్ ఎనిమిది లోపు అందజేయగలిగితే ఎనిమిదిన్నరకు నేను బస్ ఎక్కుతాను. ఎనిమిదిన్నరకు బస్ ఎక్కుతాను. పదకొండు గంటలకు రాత్రి విజయ నంద్యాల నుండి విజయవాడ పోతాను. రేపు కమిషన్ కలుస్తాను, ఎస్సీ కమిషన్ కలుస్తాను. అంత కూర్చొని మాట్లాడతాను. మాట్లాడి ఈ రకంగా చేస్తున్నారు, ఒక చిన్న అడ్డు కట్ట వేయి, కొద్దిగా ఆపే ప్రయత్నం చేయని చెప్పే ప్రయత్నం చేస్తాను, మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా వస్తే బాగుంటుంది.
హలో,
అంటే ఇప్పటికిప్పుడు అంటే మీరు రాగలుగుతారా అనేటువంటిది కష్టము.
ఈ
లేదు వస్తాం అనే పాటైతే రావచ్చు.
కర్నూలులోనే ఉన్నాం జీ.
నాకు రేపు ఒక మీటింగ్ ఉంది నాకు విజయవాడలో. ఆ మీటింగ్ కోసం ఎట్లాగో పోతున్నా.
ఆస్తి రేపు పొద్దున మన పిల్లలకి ఏమైనా ఇచ్చాము అంటే ఏదో వాడుకుంటూ ఉన్నటువంటి భూములు తప్ప ఇంకేముంది? కాబట్టి ఉన్నదాన్ని పోగొట్టుకున్న తర్వాత కనీసం ఆల్టర్నేట్ ప్రభుత్వందే కావచ్చు కానీ ఆల్టర్నేట్ ఎస్ మేము బతుకుతూ ఉన్నటువంటి అలాంటి బతుకుని ఇంకో దగ్గర చూపించాలి కదా.